ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సినారియో చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైన ప్రేమతోటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని కూడా కప్పిపుచ్చి అవాస్తపు వార్తలు జనాల్లోకి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరు నష్టపోతున్నారు. దాని మీద వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మేము మొత్తం మునిగిపోతానే ఉన్నాం, మా పరిస్థితి ఏంటి, మాకు ఇప్పుడు మద్దతు తెలపాల్సింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే కదా, అయ్యో ఆయన అలా చేశామా అని చెప్పి బాధపడుతుంటే ప్రతి ఒక్కరిలో చూసే వాళ్ళకి మాలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, నాడు మేము చిలక్క చెప్పినట్టు చెప్పాం, విన్నారా, వినుంటే ఇట్లా జరిగేది కాదు కదా అని అనబుద్ధి అవుతా ఉంది. కానీ అనను, కానీ అట్లాంటి అవకాశం కూడా నేనైతే తావివ్వను. Because ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా అన్యాయం జరిగిన వాళ్ళ వెనక ఈ పార్టీలు ఇవన్నీ ఉండాలి, ప్రతిపక్షంగా పోరాడాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంటుంది. కానీ అవాస్తవాలు ప్రచారం చేయడం అయితే మంచిది కాదు. ఉదాహరణకి సుగాలి ప్రీతి గారి అంశం. ఆ పాప చనిపోయింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. నాడు వాళ్ళు ఏం న్యాయం చేయాల. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు, సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చాడు, తర్వాత 8 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చాడు, ఇల్లు స్థలం ఇచ్చాడు, ఒక 5 సెంట్లు, 5 ఎకరాల పొలం ఇచ్చాడు, సుగాలి ప్రీతి వాళ్ళ తండ్రికి ఒక జాబ్ ఇచ్చాడు గవర్నమెంట్ తరఫున. ఇన్ని చేస్తే ఎక్కడ కనపల్లా. ఆ సుగాలి ప్రీతి గారు వాళ్ళ తల్లి మాకు న్యాయం కావాలి ఐదంటే సిబిఐకి ఇచ్చింది. ఆ ఎంక్వైరీ సాగుతున్న పరిణామాల్లో పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలుపుతూ విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్రమైన విమర్శలతోటి నాడు రగిలిపోయారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు విని ఆమె అలా చేసి ఉండొచ్చు, ఆమెను నేను ఇక్కడ ఏమీ అనట్లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఈ రోజు ఆయన ఎందుకు నిలబెట్టుకోవట్లేదని తిరిగి ఆమె క్వశ్చన్ చేస్తుంటే అది చూసిన వాళ్ళకైతే మాలాంటి వాళ్ళకి ఏంటంటే మాట్లాడాలంటే ఆమె తిట్టిన అయ్యే గుర్తొస్తుంది. ఇట్లా అరే 8 లక్షలు డబ్బులు ఇచ్చాడు, లేకపోతే 5 సెంట్లు స్థలం ఇచ్చాడు, 5 ఎకరాల పొలం ఇచ్చాడు, వాళ్ళ తండ్రికి ఒక ఉద్యోగం ఇచ్చాడు, సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చాడు, ఇన్ని చేసినా కూడా తిట్టారు వీళ్ళు. సరే మనం పూర్తిగా ఆ తల్లికి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. కానీ ఆ తల్లి జగన్మోహన్ రెడ్డి గారి వైపు నించొని అయ్యా మాకు మళ్ళీ చేయండి అని న్యాయబద్ధంగా మళ్ళీ అడుగుంటే బాగుండేదేమో అనిపించింది. అదైతే నాకైతే బాధ అనిపించింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడట్లేదు అనిపించినప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు, ఆమె మిమ్మల్ని నమ్మింది కదా, మీరు ఆమెని పూర్తి స్థాయిలో వంచించారు, ఆమెని వాళ్ళ కూతుర్ని మీరు రాజకీయంగా వాడుకున్నారు. అక్కడ అసంతృప్తి అయితే నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది చూస్తున్న ప్రతి సందర్భంలో. సెకండరీ, ప్రభుత్వ ఉద్యోగుల సంగతి తీసుకోండి. వాళ్ళు బయటికి కక్కలేక, మింగలేక, వాళ్ళు డిఏలు తెచ్చుకోలేక, వాళ్ళు బకాయిలు తెచ్చుకోలేక ఏదైతే పెన్షన్ ఉద్యోగులు ఏదైతే వాళ్ళు వాళ్ళు బకాయిలు తెచ్చుకోలేక, పిఆర్సీ చైర్మన్ నియమించుకోలేక, టీచర్లు అయితే ప్రతి అంశంలో పోరాటమే. P4 మీద పోరాటం, మాన్యువల్ పద్ధతి మీద పోరాటం, అంటే ట్రాన్స్ఫర్లు, ఆర్థిక సంబంధాలపై పోరాటం, జీపీఎస్ పైన పోరాటం. టీచర్లు ఈ గవర్నమెంట్లు ఇదిగో ఈ అంశం మేము పోరాటం చేయలేదని చెప్పండి. అయినా కూడా వాళ్ళు బయట పడలేకపోతున్నారు. కారణం ఏంటంటే అంత లాభం జగన్మోహన్ రెడ్డి గారి పైన తిట్టారు వాళ్ళు. బయటపడితే ఇటుపక్క ఇబ్బంది పడతారు అంతే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతా దిగిపోతా వాళ్ళు డిఏ ఇచ్చాడు, పిఆర్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చాడు, అవన్నీ తీసి పక్కన పెట్టేశారు. దిగిపోతా దిగిపోతా జగన్మోహన్ రెడ్డి గారు మార్చిలో డిఏ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు ఇలా ఒక్క డిఏ కూడా దానిపైన క్వశ్చన్ చేయరు. ఈరోజు కోర్టుకు వెళ్ళారు పాపం పెన్షన్ ఉద్యోగులు. అంగన్వాడీలు తీసుకోండి, వాళ్ళ బాధ ఇంకా వర్ణాతీతం. వాళ్ళు ధర్నాలు చేస్తారు, తీసుకుపోయి పోలీస్ స్టేషన్లు వేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చిలక్క చెప్పినట్టు చెప్పాడు, అమ్మ మీకు మా గవర్నమెంట్ వచ్చాక మీకు జీతం పెంచాం, రేపు మళ్ళీ మాకు అధికారం రానివ్వండి, జూన్లో మేము మీకు మద్దతుగా మేము మళ్ళీ పెంచుతామమ్మా అని చెప్పి వాళ్ళతో చర్చలు జరిపారు. వాళ్ళు విపరీతంగా సమ్మె చేశారు, 2 నెలలు సమ్మె చేశారు నాకు గవర్నమెంట్ మనది దిగిపోయే టైంలో. వాళ్ళు తీవ్రమైన వ్యతిరేకత చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నమ్మారు, ఊహించని దెబ్బ కొట్టాడు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఎన్ని అమలు చేస్తుంటే ఏమి జగన్మోహన్ రెడ్డి గారు జేబులో ఉంచేస్తున్నాడా అనేవాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జేబులో ఉంచగా చంద్రబాబు నాయుడు గారు కూడా విపరీతంగా అప్పులు చేస్తున్నారు. ఎంతమందికి సంపూర్ణంగా ఇచ్చిన హామీని అమలు చేసుకుంటూ సంక్షేమ పథకాలు అమలు అయ్యాయని చెప్పండి. అరా కొర కోత ఫింక్షన్లు తీసేస్తున్నాడు పాపం, 4.5 లక్షల మంది ఫింక్షన్లు తీసేశారు. వీళ్ళందరూ బాధ చెబుతుంటే బయట పల్లాక పడితే మన ముందు మనం నవ్వుతామనే వాళ్ళు ఏమన్నా అనుకుంటున్నారు నాకైతే తెలియదు. కానీ వాళ్ళందరికీ న్యాయం జరగాలి. కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు కాబట్టి అంతిమంగా పూర్తిగా కూటమి ప్రభుత్వం వాళ్ళందరినీ ముంచేసింది, నిండా ముంచేసింది వాళ్ళందరినీ.